Guys, Chinnari farmer YouTube ఛానల్కి welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఏంటంటే, చూసారు కదా గేదెని, ఇది పడ్డ అండి, రెండో ఈత పడ్డ, నిక్కచ్చిగా పడ్డానండి. ఇది రెండో ఈత పడ్డ. ఇది అందరూ రెండు ఈతలు మూడు ఈతలు అనుకుంటారు, కాదండి, ఈ రెండో ఈత పడ్డ. దీన్ని కట్టు కానీ రూపాయి బిళ్ళ కొమ్ము అండి. ఇది చూసారు కదా, నలుపే కొంచెం కలర్ కలిసి దీంట్లో. గేదెను చూశారు కదా, మీకు పర్టికులర్గా ఇగోండి కట్టు కానీ దాని సంక కానీ సంక చేసింది. దీని దగ్గర 7-8 లీటర్ల పాలు అవుతున్నాయి అండి. 8-8 పాలు అవుతున్నాయి. ఒక పూటకు వచ్చి 8 ఇస్తుంది ఈ గేదె వచ్చేసి. ఈ గేదె గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో ఉంది. నాకు మెసేజ్ చేయండి, మీరు మెసేజ్ చేయండి, నేను మీ అడ్రస్ ఎక్కడైనా సరే మీ అడ్రస్తో సహా మెసేజ్ చేయండి. మీ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. మీరు వచ్చేసి కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ గేదె దీన్ని తినే దాన కొబ్బరి పిండి, తవుడు, మడ్డన్నము, ఈ మూడు వేస్తానండి నేను. ఇంకా అది మరి నేను ఏది వాడను. ఇది ఎండు చెత్త, నేను ఎండు చెత్త ఎక్కువ వాడతానండి. గోడ గేదెలకి మాత్రం పచ్చి మేత కొంచెం తక్కువగా వాడతాను, ఎండు చెత్త మాత్రం ఎక్కువగా వాడతాను. ఎందుకంటే నేను గేదెలో ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ నేను ఎమ్మటనే గేదెనే నేను డాక్టర్కి చూపించేసేసి నేను డాక్టర్ దగ్గర సలహా తీసుకొని గేదెను కొనుగోలు చేస్తాను. నేను ఎట్ట పడితే అట్ట నేను గేదెను కొనను. ఈ గేదె వచ్చేసి ఇంకోసారి చెప్తున్నాను, దీని ధర వచ్చేసి 1,30,000. దీని ధర వచ్చేసి 1,30,000. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో ఉంది. వచ్చేసి ఈ గేదెని మీరు కొనుగోలు చేయవచ్చు. దీంట్లో ఏ మధ్యవర్తులు లేరండి, వానర్ వానర్ డీలింగు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and comment చేయండి.